గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ప్రధానంగా చతుర్థంలో బుధుడు, ఆరులో రాహువు. వ్యాపార యోగం శుభప్రదం. సమయానుకూలంగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవాలి. మంచి నిర్ణయం తీసుకోవడం ద్వారా ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. అనేక లాభాలుంటాయి. పలు మార్గాల్లో విస్తరించడానికి సమయస్ఫూర్తిని ప్రదర్శించే అవకాశం కలుగుతుంది. నూతన అన్వేషణ ద్వారా మంచి విషయాలని గ్రహిస్తారు. మీ జీవితానికి అవసరమైన జ్ఞానాన్ని పెంపొందించుకునే విధంగా ప్రయత్నాన్ని కొనసాగించండి. నైపుణ్యంతో ముందుకు సాగండి. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా విజ్ఞానాన్ని సాధన చేయాలి. విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసి వాటిని అమలు చేయండి. కాలానికి తగ్గట్టుగా మీ కృషిని కొనసాగించండి. ముఖ్యమైన కార్యక్రమాలను మిత్రులతో చర్చించిన తర్వాతే ప్రారంభించండి. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. విభేదాలకు దూరంగా ఉండాలి. నలుగురిని కలుపుకుపోవాలి. నిబద్ధతతో పనిచేస్తే కృషి వెంటనే లభిస్తుంది. ఆర్థికంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి మొహమాటం లేకుండా ధనాన్ని అవసరాలకు మించి ఖర్చు చేయకుండా పొదుపుగా జాగ్రత్తగా యోగ్యతను అనుసరించి వినియోగించుకోవాలి. వారం చివరి భాగంలో మేలు జరిగే విధంగా పరిస్థితులు అనుకూలిస్తాయి.
గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
తులారాశి వారికి గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
ఏడు గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. ఈశ్వరుణ్ణి దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.